హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే స్పెషల్గా అయితే ఇది మా కోడల కోసం చేశానండి బిర్యానీ. ఆ పిల్ల అయితే చికెన్ మటన్ ఏది తిన్నదండి, non veg, only biryani rice తింటానండి. అందుకనేసి ఈరోజైతే చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి. 10 నిమిషాల్లో మనం బిర్యానీ రెడీ చేయొచ్చండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే చికెన్ తీసుకున్నాను నేను. ఒక హాఫ్ కిలో పైన చికెన్ తీసుకున్నానండి. తీసుకొని చికెన్ మసాలా, అలాగే ఉప్పు, కారం, పసుపు, పెరుగు, నిమ్మరసం, ఆయిల్, పుదీనా అన్నీ వేసేసి, గరం మసాలా వేసేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతైతే ఫస్ట్ బాగా కలిపి పెట్టేసానండి. ఇందులో మనం బిర్యానీ కావాల్సిన మసాలాలు అన్నీ అయితే వేసేసి ఇలా కలిపి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే నానిచ్చానండి. బాగా ముక్కలకి అనేది మసాలా పట్టుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ లోపు అయితే చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు రైస్ కూడా కడిగి నానబెట్టేసానండి. బాస్మతి రైస్ తీసుకున్నాను. అందులోనే వాటర్ వేసేసి ఎక్కువ ఒక గ్లాస్కి 3 గ్లాసులు నీళ్ళు వేసేసుకోవాలండి. అలా కొలతగా వేసేసి అందులోనే ఓల్ గరం మసాలా, చెక్క, లవంగ, యాలకు, బిర్యానీ ఆకు, కొంచెం పుదీనా, కొత్తిమీర అన్ని ఆయిల్ వేసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేశానండి. ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేస్తున్నాను. పెట్టేసి మనకు రైస్ ఉడికేలోపు ఈ లోపు అయితే నేను బిర్యానీకి వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్కి అయితే ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ రైస్ పెట్టేశాను. అలాగే ఇంకో వెడల్పాటి గిన్నె తీసుకొని రైస్ రెడీ అయ్యేలోపు మనమైతే గిన్నెలో అయితే ఆనియన్స్ని ఫ్రై చేసేసుకోవాలండి. సాల్ట్ కొంచెం తక్కువ అయింది అనేసి మళ్ళీ కొంచెం అయితే వేసేసానండి. మనం బిర్యానీ రైస్ అనేది 80% ఉడికితే సరిపోతుందండి. చూడండి, రైస్ అయితే ఆల్మోస్ట్ దగ్గర పడిందండి. ఈలోపు మనం అనేది నేనైతే ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్కి అయితే నేను ఒక మందపాటి కుక్కర్ తీసుకున్నానండి, వెడల్పాటిది, బిర్యానీ కోసం అనేసి అదే డైరెక్ట్ చేసేస్తాను. అందులో అయితే ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసేసి ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకోవాలండి. మనం ఆనియన్స్ ఎంత ఫ్రై చేస్తే బిర్యానీ టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది బిర్యానీ ఆనియన్స్. కొద్దిగా సాల్ట్ వేసేసాను. సాల్ట్ వేయడం వల్ల మనకి ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అవుతాయండి. ఈలోపు రైస్ కూడా రెడీ అయిపోయిందండి. 80% అయితే నేను రైస్ అంతా ఒక చిల్లు గిన్నెలో అయితే వంచేసుకున్నానండి. అందులో వాటర్ అయితే కొంచెం పక్కన పెట్టేసుకున్నానండి. మనం దమ్ చేసేటప్పుడు ఆ వాటర్ వేయాలండి. అందుకనేసి కొంచెం వాటర్ అయితే తీసి పక్కన పెట్టేసి రైస్ అంతా అయితే ఇలా చిల్లు గిన్నెలు అయితే వేసేసానండి. ఈలోపు అయితే మనకి ఇక్కడ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయండి. చూడండి, రైస్ వేసేసి చల్లారకుండా ఒక మూత అనేది పెట్టేశాను. ఇలా ఆనియన్స్ కూడా రెడీ అయిపోయినాయి. బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి చూడండి. అసలు చాలా టేస్ట్ ఉంటాయండి ఈ ఆనియన్స్ మాత్రము. ఇప్పుడైతే ఆనియన్స్ వేగిన తర్వాత అదే ఆయిల్లో వచ్చేసి మనం కలిపెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు వేసేసుకోవాలండి అంతా.
మొత్తం చికెన్ అంతా అయితే వేసేసానండి. నేనైతే దాదాపు ఇది వచ్చేసి హాఫ్ కిలో కొంచెం ఎక్కువ ఉందండి, 300 గ్రామ్స్ ఉంటుందండి చికెన్ అయితే. బాగా ఉడికించాలండి. ఒక 5 నిమిషాలు అయితే బాగా స్లో ఫ్లేమ్లో ఉడికించానండి. ముక్క అయితే బాగా సాఫ్ట్గా చాలా బాగా ఉడికిందండి. అసలు వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు, మనం పెరుగు అది వేసాం కదా దాంతోనే ఉడికిపోతుందండి. నేనైతే లేయర్గా వేద్దామనేసి కొంచెం అయితే పక్కకు తీసి పెట్టుకున్నాను. మిగతా వాటిలో రైస్ వేసేసానండి. ఒక లేయర్ దాకా అయితే రైస్ వేసేసి వెడల్పాటిగా అంత మొత్తం కవర్ చేసేసానండి. చేసిన తర్వాత మనం చికెన్ పక్కన తీసి పెట్టుకున్నాం కదా కొంచెం పీసెస్, ఆ పీసెస్ కూడా లేయర్గా అయితే వేసేసానండి. అందులో ఉండే ఆయిల్ వేయడంతో మనకు కలర్ఫుల్గా ఉంది చూడండి చికెన్ బిర్యానీ మాత్రం. అలాగే ఇప్పుడు వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసానండి. అన్నీ వేసేసి మళ్ళీ దానిపైన మిగతా రైస్ వేసేసుకోవాలండి. ఇలా రైస్ వేసేసి ఈవెన్గా పరుచుకోవాలండి మొత్తం. మళ్ళీ రైస్ వేసేసి మళ్ళీ సేమ్ పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే ఆయిల్ అండి. మనం ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టిన ఆయిల్ కొద్దిగా తీసి పెట్టాను పక్కన, అది ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసాను. అలాగే కొంచెం వాటర్ పక్కన పెట్టుకున్నాను కదా, అన్నం వంచిన తర్వాత ఆ వాటర్ కూడా వేసేసానండి. కొంచెం వాటర్ అయితే వేసేసాను. నేను టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వేసేసానండి రైస్ అయితే. వాటర్ వేసేసి అందులోని కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ కలిపి వేసేసానండి. కలర్ కోసం అయితే ఇది ఆప్షన్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంతేనండి. పైన అయితే నెయ్యి వేసేసాను, కొంచెం బిర్యానీ మసాలా వేసేసి దమ్ పెట్టేశాను. అంతేనండి. ఒక్క 15 మినిట్స్ లో ఫ్లేమ్లో మగ్గిందంటే, దమ్ పట్టేసిందంటే మనకి టేస్ట్ టేస్ట్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. సింపుల్గా ఇలా అయితే చేసేసామంటే పిల్లలు హాయిగా తినేస్తారండి. స్పైసీగా లేకుండా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. బిర్యానీ రాని వాళ్ళు కూడా బిర్యానీ చేసేయచ్చండి. అంత ఈజీగా అయితే ప్రాసెస్. ముక్క మాత్రం పీస్ చాలా బాగా ఉడికిందండి. టేస్ట్ టేస్ట్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మా కోడల కోసం అయితే బిర్యానీ రెడీ అయిపోయిందండి. అడిగిందనేసి మా కోడల కోసం ఈరోజైతే బిర్యానీ ప్రిపేర్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం లంచ్ వచ్చేసి మాది చికెన్ బిర్యానీ, అలాగే చికెన్ గ్రేవీ కర్రీ, గ్రేవీ కర్రీలోకి విత్ చపాతీ చేశానండి. చపాతీ ప్లస్ వైట్ రైస్ అండి. అలాగే రైతా కూడా చేసాం, కొంచెం పెరుగు పచ్చడి, అలాగే చల్ల చల్లని పెరుగు అండి. ఓకేనండి. ఈరోజు వంటలు అయితే మా లంచ్ అయితే ఇదండి. సింపుల్గా సండే అయితే ఈ విధంగా అయితే చేసేసాను. అంతేనండి. టేస్టీ టేస్టీ బిర్యానీ అలాగే సూపర్గా ఉందండి. మా కోడలికి అయితే సర్వ్ చేస్తున్న బిర్యానీ కలుపుతున్నా చూడండి. అస్సలు పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. అడుగు అంటుకోకుండా ముక్క కూడా దమ్ కూడా చాలా బాగా అయిందండి. అంతేనండి. టేస్టీ టేస్టీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మా కోడలు పెట్టిస్తున్నానండి. అత్త ఫస్ట్ నాకంటే ఓకే నాన్న అంటే పిల్ల అయితే పెట్టేసుకొని చాలా ఎంజాయ్ చేసిందండి. బాగా తిని చాలండి, ఆ తృప్తి అంతేనండి. పిల్లలు తింటే కదా మనకు ఆనందము. ఓకేనండి, చూడండి దీన్ని చెప్తుందండి అత్తయ్య చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది, కానీ పీస్ అయితే వేడిగా ఉందని చెప్తుందండి. బిర్యానీ అప్పుడప్పుడు కానీ దించాను, పెట్టేశాను, చాలా వేడిగా ఉంది అని చెప్పేస్తుంది. చాలా బాగుంది అత్త అసలు అని చెప్పేస్తుంది. సూపరు సూపరు అని చెప్తుంది. మా మామ ఎక్కిరిస్తున్నాడని లైక్ అత్త చాలా బాగుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పింది. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.